పదో తరగతి పరీక్షలలో భాగంగా శనివారం జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి హాలియా మండల కేంద్రంలోని కృష్ణవేణి ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన పదవ తరగతి పరీక్షా కేంద్రాన్ని జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్తో కలిసి తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు.
పదవ తరగతి పరీక్షలలో భాగంగా శనివారం జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి హాలియా మండల కేంద్రంలోని కృష్ణవేణి ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన పదవ తరగతి పరీక్ష కేంద్రాన్ని జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్తో కలిసి తనిఖీ చేశారు. ఈ కేంద్రంలో విద్యార్థులకు ఏర్పాటు చేసిన సౌకర్యాలు, శనివారం పరీక్షకు హాజరైన విద్యార్థుల వివరాలన్నింటినీ ఎంఈఓ, చీఫ్ సూపరింటెండెంట్ల ద్వారా అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ స్థానిక పోలీసులతో మాట్లాడుతూ పరీక్షా కేంద్రాల వద్ద భద్రతను పకడ్బందీగా నిర్వహించాలని, ఎట్టి పరిస్థితుల్లో ఇతరులను పరీక్షా కేంద్రాలలోకి అనుమతించవద్దని, పరీక్ష కేంద్రంలోనికి సెల్ ఫోన్లు అనుమతి లేదని చెప్పారు. పరీక్ష కేంద్రాల పరిధిలో జీరాక్స్ కేంద్రాలు మూసి ఉంచాలని, పోలీస్ ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండి పరీక్షలు సవ్యంగా జరిగేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మిర్యాలగూడ సబ్ కలెక్టర్ నారాయణ అమిత్, మిర్యాలగూడ డీఎస్పీ తదితరులు జిల్లా కలెక్టర్ వెంట ఉన్నారు.